సో ఈ మధ్య కాలంలో మూవీ తీయాలంటే ఎంతో కష్టం, ఆర్టిస్ట్ని దొరకాలంటే కూడా చాలా కష్టం. మరి మనకు డెబ్యూట్ డైరెక్టర్గా కాటం క్రియేషన్స్ తోటి మన ముందుకు వస్తున్నారు కాటం రాజు గారు. సో వారితో మాట్లాడదాము, ఈ ఆడిషన్స్ ఎలా జరుగుతున్నాయి, ఎక్కడ జరుగుతున్నాయి, రెస్పాన్స్ ఎలా ఉంది అని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీ గురించి చెప్పండి. మీరు అంటే మొదటి సినిమా అంటున్నారు, డెబ్యూట్ డైరెక్టర్గా మీరు అడుగుతున్నారు కదా, మీ అంటే ఆడిషన్స్ ఇలా చేయాలి అనే థాట్ మీకు ఎలా వచ్చింది?
లేదు, నాకు కొత్త టైం కాదు. బేసిక్‌గా ఎప్పటినుంచో ఇండస్ట్రీలో ఉన్నాం కదా! సో చూస్తూ ఉన్నాము. సో కొంచెం ఓపెన్ స్పేస్ ఇలాంటిది క్రియేట్ చేసి ఆడిషన్స్ వాళ్ళకి పీస్‌ఫుల్‌గా కండక్ట్ చేస్తే బాగుంటుంది అని ఒక చిన్న ఫీల్‌తో ఒక స్పేస్ తీసుకుని ఇలా కండక్ట్ చేయడం జరుగుతుందన్నమాట.
సో మీరే కాటం క్రియేషన్స్ అనేది మీది ఓన్ ప్రొడక్షన్ అని అంటున్నారు కదా.
అవునవును.
సో మీరు ఓన్ అంటే మీరు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా మీరే ఓన్గా స్టార్ట్ చేయడంలో మీ ఆలోచన ఏంటి?
ఆలోచన అంటే నాకు అనిపించింది నేనే చేద్దామని. సో చిన్నప్పటి నుంచి నాకు నేనుగా చేయడమే నాకు సక్సెస్ కారణం అనమాట.
ఓకే.
సో అందుకని నేను ఏదైనా సొంతగానే చేయాలని నాకు చిన్నప్పటి నుంచి కల.
ఇంతకుముందు మీరు ఏమైనా డైరెక్షన్ అంటే షార్ట్ మూవీస్ కానీ ఏదైనా చేశారా?
నో అండి, ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్. ఓకే. మరి ఆడిషన్స్కి అంటే ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
ఆడిషన్స్ అయితే మనకి ఏపీ, తెలంగాణనే కాదు, తమిళనాడు, బెంగళూరు అండ్ ఒరిస్సా, అస్సాం వీటి నుంచి కూడా ఫైల్స్ వచ్చినాయి. సో మోస్ట్లీ ఒక 500 to 1000 వరకు వచ్చినాయి ఫైల్స్. ఈరోజు ఎంతవరకు అయితే అంతవరకు కంప్లీట్ చేద్దాము, ఇక మిగిలిన ఆన్లైన్ అట్లా చూసుకొని చేసుకుందామని.
ఓకే. ఈ స్టోరీ ఏ బేస్ మీద ఉండబోతుందండి?
స్టోరీ ఒక డివోషనల్ మెసేజ్ అనమాట.
Devotional message.
అవును.
ఇక్కడ చూస్తే మీరు 6 to 60 years అన్నారు కదా, అంటే డివోషనల్ అంటే ఆ ఏజ్ నుంచి ఎలా తీసుకుంటున్నారు, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏ బేసిస్ మీద తీసుకుంటున్నారు?
లైక్ ఒక sentimental and love, father and son emotions, so ఇలా.
అంటే కొత్త వాళ్ళకి ఇప్పుడు అంటే ఛాన్సెస్ వచ్చే అవకాశం ఉందా మీ దాంట్లో? అంటే ఇంతకుముందు చేయని వాళ్ళకు కూడా ట్రై చేద్దాము, వాళ్ళకి ప్యాషన్ అయ్యి ఉండి మీ దగ్గరకు వస్తే మీరు వాళ్ళను ఎలా రిసీవ్ చేసుకుంటారు?
100% మనం అసలు ఫస్ట్ కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇద్దామని మనం ఫిక్స్ అయ్యాము. బట్ ఇంకా మూవీ గురించి మనకు తెలిసిందే కదా, కొంచెం ప్యాడింగ్ ఇలాంటివి కూడా మనకు అవసరం కాబట్టి కొంచెం ప్యాడింగ్ ట్రై చేసాము. ప్యాడింగ్ ఓకే చేసుకున్నాం కొన్ని కొన్ని క్యారెక్టర్స్. సో కొద్దిగా రివీల్ చేస్తాము బిఫోర్ షూట్ పూజ అప్పుడు రివీల్ చేస్తాం అన్నమాట వాటిని. అండ్ కొత్త క్యారెక్టర్స్కి 50% ఛాన్స్ ఇద్దామని అనుకుంటున్నాను ఈ సినిమాలో.
ఓకే. సో మీకు ఇవాళ వచ్చిన రెస్పాన్స్ ఎలా ఉంది? అంటే మీరు చూస్తే ఇక్కడ మనకు ప్రొద్దున నుంచి మార్నింగ్ నుంచి ఆడిషన్స్ జరుగుతూ ఉన్నాయి.
అవును.
చాలా ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్ వాళ్ళు వచ్చినాయి. మీకు అంటే ఎలా అనిపించింది?
లైక్ ఈరోజే కాదు, ప్రతిరోజు కూడా మాకు Katam Creations mail ఐడికి కానీ మొబైల్ నెంబర్కి కానీ ఫైల్స్ వస్తూనే ఉంటున్నాయి, నెంబర్ ఆఫ్ వస్తూనే ఉంటున్నాయి. మా టీం అంతా కూడా చాలా ఎఫెక్ట్ పెట్టి వాళ్ళని ఆన్లైన్ ఆడిషన్స్ కూడా చేస్తున్నారు. సో వీడియోస్ అవన్నీ కూడా షేర్ చేస్తున్నారు అనమాట. సో ఈరోజు లైవ్లో మనం చూద్దాము అని నేను కూడా ఇక్కడికి వచ్చి కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. సో చాలా హ్యాపీగా ఉంది నాకు.
ఈరోజు మిస్ అయిన వాళ్ళు, ఎందుకంటే ఇవాళనే కొంతమందికి షేర్ చేయడం కూడా జరుగుతుంది. ఒకవేళ ఇవాళ రిసీవ్ చేసుకుని వాళ్ళు ఇంకా రావాలి అని అనుకుంటే వాళ్ళు ఎలా మిమ్మల్ని అప్రోచ్ చేయొచ్చు?
సో లైక్ ఆల్రెడీ మన బ్యానర్లో మెయిల్ ఐడీస్ అండ్ ఇవన్నీ ఉన్నాయన్నమాట డీటెయిల్స్. సో మా డైరెక్షన్ టీమ్కి వాళ్ళు షేర్ చేస్తే సరిపోతుంది.
అంటే మళ్ళీ ఇలా లైవ్ ఆడిషన్స్ ఏమైనా
ఇక లైవ్ ఆడిషన్ అయితే లేదు, ఇంకా ఆన్లైన్ ఉంటుంది.
ఓకే అండి, ఓకే అండి, all the best for your future project అండి.
Thank you అండి.
All the best.
Thank you.
So ఇదే కదా, ఇంకా ఛాన్సెస్ ఉన్నాయి. ఇవాళ అయితే Katam Creations నుంచి ఆడిషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా ఎవరైతే రీచ్ కాలేదో వాళ్ళు కూడా మెయిల్ ద్వారా అక్కడ ఇస్తున్నారు, మెయిల్ ద్వారా మీరు టీమ్ని అయితే రీచ్ కావచ్చు.